Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది, ఇక లేకపోతే అర్థం కాదండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఎప్పుడు మనకు ఈ డబ్బులు పెంచిన డబ్బులు పాత వారికి కొత్త వారికి ఇస్తారో తెలుసుకునే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ అయితే వస్తాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కైతే నొక్కండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎంపీసీ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది బ్యాంకులో పడతాయి, పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే వస్తాయండి. ఎంపీసీ లింక్ అంటే ఏం లేదు, ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకోవడమే. అలాగే కొంతమందికి రద్దు అవుతున్నాయి. ఎందుకు రద్దు అవుతున్నాయి అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులకు రద్దు అవుతుంది. 3 ఎకరాల పంట పొలం ఉన్న రద్దు అవుతుంది. వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించినా కూడా రద్దు అవుతున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఫేక్ అయితే సర్టిఫికేట్ అయితే చూపించకండి వికలాంగులు. అలాగే కొత్త వారు కూడా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. హెచ్ఐ బాధితులకు కూడా 4,000, బీడీ చేనేత మగ్గం కార్మికులకు కూడా 4,000 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంపీసీ లెక్క అయితే చేసుకోండి. ఇక ప్రతి ఒక్కరైతే ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకుంటే మీకు బ్యాంకులో అయితే పడతాయండి. Thanks for watching.